Welcome to Vijay Hunter channel. ముందుగా అందరికీ హాయ్ అండి. ఓకే, చూశారు కదా కామెంట్ బాక్స్లో అందరూ, అలాగే ఇక్కడ కొంతమంది అయితే ఒక చుట్ట వైర్తో బుట్ట ఎలా రెడీ చేసుకోవాలి, అలాగే ఎంత సైజు బుట్ట వస్తుందని అయితే అడుగుతున్నారనమాట. చూశారు కదా, నేనైతే ఈ విధంగా ఆనియన్స్ ట్రే అంటే ఎర్రగడ్డలు తెల్లగడ్డలు గాలి గాలి ఆడే విధంగా ఈ విధంగా అయితే ఇది ఒకటి రెడీ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా అడుగు వేసేసుకొని పొడవు తగ్గించుకున్నానైతే దీన్ని రెడీ చేసేసుకున్నాను అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఫస్ట్ నేను బుట్టలు అల్లడం నేర్చుకున్నప్పుడు అంటే ట్రయల్ చూస్తాం కదా, అప్పుడు ఈ బుట్టనైతే అల్లానమాట. ఇది చాలా ఓల్డ్, ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. నేనైతే దీన్ని జ్ఞాపకంగా ఇలాగే ఉంచేసుకున్నాను అనమాట. అదేవిధంగా నేనైతే బుట్ట అల్లడం సక్సెస్ఫుల్గా నేర్చుకున్నది ఇదే. చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. వేరే వాళ్ళ దగ్గర నేను నేర్చుకున్నాను. వాళ్ళ దగ్గర మిగిలిపోయినటువంటి వైర్స్ అన్నీ తెచ్చుకొని ఈ విధంగా బుట్ట రెడీ చేసుకున్నాను. ఎంతో అందంగా ఉంది కదా. నెక్స్ట్ అయితే ఇది నేను నేర్చుకున్న తర్వాత నేను ఓన్గా తయారు చేసుకున్నటువంటి బుట్ట ఒక చుట్టతో రెడీ చేసుకున్నాను అనమాట. చూసారా కదా ఎంత అందంగా ఉందో. ఇది కొంచెం వెడల్పు ఎక్కువగా ఉందన్నమాట. చూసారు కదా ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. ఇట్లా మనం ఎక్కువగా వెడల్పు ఉంచుకుంటే హైట్ తగ్గుతుందన్నమాట. వెడల్పు తగ్గించుకుంటే ఇంకొంచెం ఒక త్రీ ఫ్లవర్స్ అలా హైట్ వస్తుందన్నమాట. చూసారు కదా ఎంత అందంగా ఉందో. నేనైతే ఎల్లో కలర్ గోట్ లాగా వేసుకున్నాను. అదేవిధంగా గోట్ వేసిన కలర్నే ఇలా హ్యాండిల్కి అయితే వేసేసుకున్నాను అనమాట, అందంగా ఉండడానికి. చూసారు కదా, కనీసం జాన కూడా లేదనమాట. ఇది బుట్ట అంత చిన్న స్మాల్ అనమాట. ఓకేనా. చాలామంది అడుగుతున్నారు మేము ఎక్కువ వేసుకొని బుట్ట పెద్ద బుట్ట ఫెయిల్ అయిపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం ఎందుకు, ఫస్ట్ అయితే ఒక చుట్ట బుట్ట ఎంత సైజు వస్తుందో చెప్పండి, అది చూసి మేము ట్రయల్ చూసుకుంటాము. నెక్స్ట్ నేర్చుకున్న తర్వాత ఒక రెండు చుట్టలు మూడు చుట్టలు బుట్టలు అయితే అల్లుకుంటామని చాలామంది అడుగుతున్నారనమాట. చూసారు కదండి, వీడియోలో నీట్గా కనిపిస్తుంది. ఒక చుట్ట బుట్టలు అయితే ఈ విధంగా వస్తాయన్నమాట. ఇంకొంతమంది ఏంటంటే మీరు ఫస్ట్ not ఎలా వేస్తున్నారో నాకు అర్థం కావట్లేదండి, మీ వీడియో రిపీటెడ్గా చూస్తున్నాను, బట్ నాకైతే ఏదో మిస్టేక్ జరుగుతుంది అని చెప్తున్నారనమాట. ఇప్పుడు ఒక బుట్టకి ఈ విధంగా మూర తీసుకున్నాను అనమాట. మూర తీసుకొని దాన్ని డబుల్ చేసుకోవాలన్నమాట. అంటే రెండు మూరలు తీసుకోవాలి. మూర మూర కొలత నెక్స్ట్ డబల్ తీసుకోవాలి కదా మనం. చూసారు కదా మా ఫస్ట్ వీడియో చూడండి. కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకొని అక్కడికి ఒక ఇది వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడికి ఒక ముక్క కట్ చేసుకోవాలి. అదే సైజు కొలుచుకుంటూ ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. మనకి ఎంత వెడల్పు కావాలో అంత అన్ని ముక్కలైతే కింద అడుగు వేసుకోవడానికి కట్ చేసుకోవాలి. మీకు అర్థం కాకపోతే నా ఫస్ట్ వీడియో అసలు బుట్ట అల్ ఎలా అల్లాలో చేసి చూపించాను, వీడియో అయితే చూడండి. ఇంకొంతమంది ఏంటంటే ఫస్ట్ not అంటే ఫస్ట్ ముడి ఎలా వేసుకోవాలో మాకు తెలియడం లేదు. అసలు ఏదైనా వేస్ట్ ముక్కలుంటే వేస్ట్ ముక్కలతో మేమైతే ఫస్ట్ not నేర్చుకోవాలి అనుకుంటున్నారనమాట. ఏ ముక్ ఏ వైరైనా తీసుకోండి, ఓకేనా. రెండు వైర్లు ఉంటాయి కదా, రెండు తీసుకోండి, లేదా ఒకే వైర్ని రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. అప్పుడు మీకు ఈజీ అనిపిస్తుంది అనమాట. వాటిని తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మడుచుకొని ఇలా దూర్చేసి, ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ మనం ఇది ఫస్ట్ not కరెక్ట్గా రావాలంటే గరుకుగా ఉన్నటువంటి దాన్ని నేను వీడియోలో చూపి చూపిస్తున్నాను మీకు క్లియర్గా, బట్ మీకు అర్థం కావట్లేదు. ఈ విధంగా గరుకుగా ఉన్నటువంటి దాన్ని యూజ్ చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా కింద వైర్ని ఇలా మడిచేసాను. నెక్స్ట్ ఇటు సైడ్ గరుకుగా ఉన్నటువంటి దాన్ని మనం బొట్టనేలు బెనిఫిట్ చేసుకోవాలన్నమాట. బొట్టనేలు కింద ఈ విధంగా ఉంచేసుకొని ఈ విధంగా ఫస్ట్ కిందకి లాక్కోవాలన్నమాట. నెక్స్ట్ పైకి లాగేయడమే అంతే. చాలా అంటే చాలా ఈజీ. మీరు ఏదో ఒక చిన్న టెక్నిక్ మిస్ అవుతున్నారు. ఆ మిస్ అవని టెక్నిక్ ఏదో వీడియోలో చూసి నేర్చుకోండి, ఓకేనా. నెక్స్ట్ మళ్ళీ ఇప్పైతే వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మడి చేసుకొని ఈ విధంగా దూర్ చేసుకొని, ఓకేనా. గరుకుగా ఉన్నటువంటి దాన్ని పైకి ఇలా మరుచుకొని నెక్స్ట్ ఇటు సైడ్ గరుకు, అదిగో ఇటు సైడ్ గరుకుగా ఉన్నటువంటి వైర్ని ఈ విధంగా దూర్ చేసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా దూర్ చేసుకొని కిందకు లాగాలన్నమాట. ఫస్ట్ కిందకి లాగేసి ఆ నెక్స్ట్ పైకి లాగే, ఇట్లా కిందకి లాగేసి ఇలా పైకి లాగేసుకోవడమే, ఇంతే ఈజీ అనమాట, ఓకేనా. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలపండి, ఓకేనా. నేనైతే మీకోసం కొత్త మోడల్స్ కూడా నేర్చుకుంటున్నాను, ఓకేనా. ఈ బుట్టలు చాలా అందంగా ఉన్నాయి కదా. Okay, thank you for watching.